ప్రొఫెసర్ జయశంకరే తెలంగాణ జాతిపిత. తెలంగాణ జాతిపితను ప్రకటించే అవకాశం ఉందా? ఒకవేళ ఉంటే మీ మనసులో ఎవరున్నారు? సీఎం రేవంత్ ప్రొఫెసర్ జయశంకరే తెలంగాణ జాతిపిత. ఈ విషయాన్ని ఇప్పుడు కాదు, ఇదివరకే స్పష్టంగా చెప్పిన జయశంకర్ సార్ తెలంగాణ సిద్ధాంతకర్త. కేసీఆర్ అనే వ్యక్తి ఆనాడు టీఆర్ఎస్, ఈనాడు బీఆర్ఎస్ అధ్యక్షుడు మాత్రమే. కేసీఆర్ ఉద్యమం ముసుగులో పార్టీని విస్తరించుకుండు, అధికారం చేపట్టిండు, ఆస్తులు సంపాదించుకుంటుండు. కేసీఆరే చెప్పిండు బీఆర్ఎస్ పక్కా పొలిటికల్ పార్టీ అని, తాను పక్కా పొలిటీషియన్ అని. కేసీఆర్కు తెలంగాణ సమాజానికి ఎలాంటి సంబంధం లేదు. అన్ని రాజకీయ పార్టీలలాగే ఆయన కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని లబ్ధి పొందిండు. ఆయన చేసిన పనికి వచ్చిన కూలీ చాలా ఎక్కువ. కేసీఆర్ ఒక్కడు 100 తరాలకు సరిపోయే గిట్టుబాటు చేసుకున్నాడు. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకరే ఎవరికీ అనుమానం అక్కర్లేదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే చెప్పిండు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న చెప్పినట్టుగా నిజంగా ప్రొఫెసర్ జయశంకర్ సారే తెలంగాణ జాతిపితనా, లేకపోతే కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే తెలంగాణ జాతిపితనా? అంటే ఈ వర్గాలు కొట్లాడితే కానీ సారు మహనీయుడు, గొప్ప, చాలా గ్రేట్ సార్. ఈ పిల్లగాడు మంచిగానకే నా జీవితం అంకితం. V6 వెలుగు ఇంటర్వ్యూలో ఈయన మాట్లాడినటువంటి మాటలు. ఈ ఎన్నికలు మాకు రెఫరెండమే, మంచి చేశామనుకుంటే మద్దతు ఇవ్వండి, రిజర్వేషన్లు ఎత్తేసుడు బీజేపీ కోర్ ఐడియాలజీ. రిజర్వేషన్లు ఉంటాయని మోదీ ఎందుకు చెప్తలే? 10 ఏళ్ళు సీఎంగా ఉంటా, కొత్త తరానికి మార్గదర్శనం చేస్తా, సర్కారులో ఏకపక్ష నిర్ణయాలు ఉండవు, టీం వర్క్తోనే వెళ్తాం, బరాబర్ గుంపు మేస్త్రినే, అదేం తక్కువ కాదు. కేసీఆర్ లెక్క పోలీసుల్ని వాడే చిల్లర పనులు చెయ్య. ఆయన రాష్ట్రాన్ని యాగం చేసి నీళ్లు నిధులు లేని తెలంగాణను మాకిచ్చిండు. 10 ఏళ్ళు అంబేద్కర్కు కేసీఆర్ దండలేయలే, దండం పెట్టలే. ఇప్పుడు జపం చేస్తున్నాడు, నా బిడ్డ పెళ్లికి నన్ను జైల్లో పెడితే ఇప్పుడు ఆయన బిడ్డే జైల్లో ఉంది. రాష్ట్రాభివృద్ధికి కేసీఆర్ మంచి సలహాలు ఇస్తానంటే ఇంటికెళ్ళి కలుస్తా, లుచ్చ పనులు చేస్తే మాత్రం కలవను. 10 ఏళ్ళు సర్వనాశనం పట్టించిండు కేసీఆర్. 10 ఏళ్ల పాటు ఆయన చేసింది ఏం లేదు, పీకింది ఏం లేదు, అన్ని అప్పుల పాలు చేసిండు, నీళ్లు లేకుండా చేసిండు, నిధులు లేకుండా చేసిండు. అప్పుల పాలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ మా చేతిలో పెడితే నేను కడుపు కట్టుకోనో కాయ కష్టం చేసో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో పెట్టుకోనని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెప్పినటువంటి మాటలు, సూటిగా సూటిగా చెప్పినటువంటి మాటలు అవి. అయితే నేను గుంపు మేస్త్రినే, అదేం తక్కువ కాదు, గుంపు మేస్త్రి బరాబర్ ఉంటుంది అని చెప్పి కూడా అంటుండు. పోలీసు వాళ్ళని చిల్లర వెల్లరగా మాత్రం పోలీసు వాళ్ళని మాత్రం నేను వాడుకుంటలేను, ఆ పిచ్చి పనులు అవుల పనులు మాత్రం నేను చేయనిస్తలేను అని చెప్పి ఆ మాట కూడా చెప్పిండు. అయితే కేసీఆర్ మాత్రము అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆడిండు అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాటలు ఇవన్నీ.
ఇగో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి కాపాడే జిమ్మేదారి ప్రజలు తనకు ఇచ్చారని, వాళ్ళ నమ్మకాన్ని నిలబెడతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తన జీవితం తెలంగాణకే అంకితమని తెలిపారు. ఈ పిల్లగాడు మంచి చేసిండని జనం నుంచి అనిపించుకుంటే చాలు, అదే నా ఆశయం, అదే నా తపన అని చెప్పారు. కేసీఆర్ మంచి సలహాలు ఇస్తానంటే మాత్రం ఇంటికి వెళ్ళి ఆయనను కలుస్తానని, తనకు ఎలాంటి భేషజాలు లేవని స్పష్టం చేశారు. 10 ఏళ్ల హయాంలో కేసీఆర్ చేసిన తప్పులన్నీ విధ్వంసాన్ని సెట్ చేయడానికి తాము రోజుకు 18 గంటలు పనిచేయాల్సి వస్తుందని, ఒక్కసారి నిద్ర కూడా పట్టడం లేదని చెప్పి అన్నారు. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం దీన్ని తాము బాధ్యతగానే భావిస్తున్నామని తెలిపారు. పిసిసి చీఫ్ పోస్టు బరువు అయితే సీఎం పోస్టు బాధ్యత అని ఆయన చెప్పారు. సీఎం కుర్చీలో కూర్చుంటే మంచైనా చెడైనా నా ఖాతాలోనే పడుతుందని బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ సూచనలు ఇస్తానంటే ఆయన ఇంటికెళ్ళి తీసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు. పిల్లగాడు మంచోడు, కేసీఆర్ సలహా ఇస్తే సుత తీసుకున్నాడని జనం అనుకుంటారు. తెలంగాణ సమాజం నా మంచి ఏమి ఆశిస్తున్నది? తెలంగాణ సమాజము నా నుంచి ఏం ఆశిస్తున్నది? నేను 6 అడుగుల ఆజాను బాహుడినని, బాహుబలినని, కత్తులు తిప్పుతాడని అనుకోరు కదా. పిల్లగానికి అవకాశం ఇస్తే బాగానే చేసిన అనుకుంటే చాలు. అంతకు మించి అప్రిసియేషన్ నాకు అక్కర్లేదు. కేసీఆర్ లాగా తిక్క తిక్క ఆలోచనలు నాకు లేవు అని ఆయన స్పష్టం చేశారు. ఇక ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇంటర్వ్యూలో. కేసీఆర్ గురించి చెప్పిండు, కేసీఆర్ రాష్ట్రాన్ని ఎట్లా నాశనం చేసిండు ఏందనేటువంటి ఆలోచన విధానం గురించి చెప్పిండు. కానీ 6 గ్యారెంటీల అమలు విషయంలో మాత్రము నేను 6 గ్యారెంటీలు అమలు చేయలేకపోయినా, మరి నిజంగా డబ్బులు ఉన్నాయా లేవా, లేకపోయినా కానీ ఉట్టిగా మాటలు చెప్పి గెలిచినా మరి 6 గ్యారెంటీలు అయితే అమలు చేయలే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇవి చెప్పుకోవాల్సి వస్తుంది. మరి 15 ఆగస్టు లోపు 2 లక్షల రుణమాఫీ మాత్రం చేస్తా, కానీ రుణమాఫీతో పాటు 6 గ్యారెంటీలు అయితే చేయలేను. ఆ రుణమాఫీ కూడా అవుతుందో కాదో అనే విషయం మాత్రం అంతర్గతంగానే ఉంచాడు, అది బయటికి రాలే. పెద్ద అంబేద్కర్.